Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అండ్ హోప్ మీరు అందరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో టైటిల్ చూసి మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉంటారు. అండ్ నేను క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకంటే చాలామంది మెసేజెస్ చేస్తూ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో and I have to give an update. కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ మధ్య నాకు చాలా ఫ్రీక్వెంట్గా మెసేజెస్ వస్తున్నాయి, మీ వీడియోస్ నోటిఫికేషన్స్ రావట్లేదు అని. అండ్ ఈ మధ్య నేను కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను Health ఇష్యూ వల్ల అని కూడా చెప్పాను. మేబీ దానివల్ల యూట్యూబ్ ఏం చేస్తుందో, ఆల్గరిథం ఎలా చేంజ్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. సో మన ఛానల్లో చెక్ చేయండి, నేను వీడియోస్ మోస్ట్లీ Health బాగుంటే ఎవ్రీడే పెడతాను, లేదు అంటే వీక్లో ఒక మినిమం 3 వీడియోస్ అన్న పోస్ట్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తున్నాను. And yes, coming to the video, నేను చెప్తూ ఉన్నాను కదా పాస్ట్ 2 వీడియోస్ నుంచి Health బాగుండట్లేదు అని, ఏమైంది ఏమైంది అని. ఆ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్లో అసలు ఎన్ని మెసేజెస్ వస్తున్నాయో, ఏమైందండి, ఇప్పుడు బాగానే ఉన్నారా, ఎలా ఉన్నారు, కొంతమంది అయితే ఇండియా వచ్చేయండి, లేదా మీ మమ్మీకి వీసా ఏమైంది, మళ్ళీ చూస్తా అన్నారు కదా, చేశారా, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఆ అప్డేట్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఫస్ట్లీ నేను అంతగా ఫ్యూ అంటే ఒక 2-3 మంత్స్ ముందు నుంచి ఒకసారి వ్లాగ్లో 1-2 టైమ్స్ చెప్పాను, ఇలా కొంచెం ఏమంటారు డల్గా అనిపిస్తుంది, ఎందుకో బాగా అనిపించట్లేదు, టెస్ట్లు చేయించుకోవాలనుకుంటున్నాం, అపాయింట్మెంట్ కోసం చూస్తున్నామని. సో అలా అపాయింట్మెంట్ తీసుకున్నాను. కొన్ని డేస్కి ఆల్మోస్ట్ ఒక 1 మంత్కి అపాయింట్మెంట్ దొరికింది. దొరికాక నేను వెళ్ళాను, టెస్ట్లు అవి చేయించుకున్నాను. రీసెంట్గానే బ్లడ్ అదంతా బాగానే ఉంది, బట్ విటమిన్ డి వీళ్ళు చేయరనమాట, అంటే అది పెయిడ్, నార్మల్ మన ఇన్సూరెన్స్లో కవర్ అవ్వదు. సో మొన్న చేయలేదు. అది మాకు బ్లడ్ రిపోర్ట్స్ వచ్చిన టైం ఎప్పుడంటే, నేను మొన్న ఎమర్జెన్సీకి అడ్మిట్ అయ్యానని చెప్పాను కదా, ఆ టైంలోనే రిపోర్ట్స్ అనేవి మాకు ఇచ్చారు. అప్పుడు తెలిసింది వైటమిన్ డి చేయలేదు అని చెప్పి. అండ్ మొన్న నాకు లంగ్స్లో ఇలా ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పాను కదా, సో అది నేను అప్పుడేం షూట్ చేయలేదండి, ఎందుకంటే అప్పుడు సిచ్యువేషన్ షూట్ కాదు కదా, అసలు ఆ థాట్ ప్రాసెస్ కూడా లేదు మైండ్లో. మా హస్బెండ్ నన్ను మోసుకొని తీసుకెళ్ళి కార్లో కూర్చోపెట్టి అక్కడ కళ్ళు తిరిగిపోతే చూసుకొని, ఒక బేబీతో అషిని మేము కార్ సీట్లో పెట్టి, సో చాలా ఇబ్బంది అనిపించింది. దక్షిత్ని లక్కీగా కిండర్ గార్డెన్లో దింపేసి వచ్చారు అప్పుడే మా హస్బెండ్. ఇద్దరు పిల్లలతో అయితే తను నన్ను చూసుకోలేకపోయేవాళ్ళు డెఫినెట్గా, నేనున్న సిచ్యువేషన్ అలాంటిది ఆ రోజు. అన్నీ ఇలా ఇలా అయిపోయాయి అనమాట. అంటే నేను ఎమర్జెన్సీలో అడ్మిట్ అవుతానన్న సిచ్యువేషన్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, బట్ అనుకోకుండా అది అలా టర్న్ అవుట్ అయిందనమాట. అండ్ అప్పుడు చాలామంది ఆ వీడియోలో అది చెప్పినప్పుడు ఒకళ్ళు ఇద్దరు చెప్పారనమాట, మీరు ఐస్ క్రీమ్స్ తింటున్నారు, కూలింగ్ తింటే అలానే అవుతుంది, ఫుడ్ మంచిగా తినండి, జంక్ ఫుడ్ తినకండి, అది ఇది అని. So it's not about ice cream అండి, అది నాకు వచ్చింది ఇన్ఫెక్షన్ because of air breathe. మనం ఎయిర్ ఏదైతే బ్రీత్ చేస్తామో అది కొంచెం పొల్యూట్ అయి ఉండడం వల్ల. అండ్ మాకు ఒకళ్ళు అడిగారు గుడ్ క్వశ్చన్, germany లో ఇలానే ఉంటుందా, అందరికీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా అని. అందరికీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా అనేది నాకు తెలియదు. మేము ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మాత్రమే ఇక్కడ ఉంటున్నాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మీ అందరికీ తెలిసిందే, ఒక హాఫ్ ఇయర్ పైనే వింటర్ ఉంటుంది, ఒక 5 మంత్స్ అలాగా సమ్మర్ ఉంటుంది. అండ్ వింటర్లో మేము ఈ విండోస్ డోర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి ఓపెన్ చేసుకోలేము. బేసిక్గా సమ్మర్లో అయినా అంతే, ఓపెన్ అంటే ఇలా ఓపెన్ చేసేసుకొని ఉంచుకోలేము. వింటర్లో ఏమో చలేస్తుందని ప్రాబ్లము, సమ్మర్లో ఏంటంటే టిల్ చేసుకోగలం అనమాట. ఓపెన్ చేసుకొని ఎక్కువసేపు ఉంచలేము. ఎక్కువసేపు అంటే ఇప్పుడు బయట, ఇప్పుడు మా ఇల్లు ఏరియాని బట్టి అనమాట, ఇండివిజువల్ హౌసెస్లో ఎక్కడైనా ఉంటే పర్లేదు. మేము ఉండేది మెయిన్ రోడ్లో ఉంటాము. మామూలుగానే డోర్స్ వేస్తే ఇంట్లో బయట వెళ్ళిన సౌండ్స్ అన్నీ ఇంట్లో వినిపిస్తూ ఉంటాయి. అండ్ రోడ్డు మీద ఉంటాం కాబట్టి జనాలు నడుస్తూ ఉంటారు. మనం టీవీ పెట్టుకున్న పిల్లలు అల్లరి చేసినా అవి బయటికి వినిపించాయి అనుకోండి, కంప్లైంట్ చేస్తారు. అంత ఈజీగా ఉండదు ఇక్కడ. సో మేము డోర్స్ ఎక్కువ ఓపెన్ చేయకపోవడం, ఆ ఎయిర్ సర్క్యులేషన్ జరగకపోవడం, సో ఇలా ఈ మినిమం ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఇంట్లో మనం ఏదైనా వండిన స్మెల్స్ అవి బయటకు ఎక్కువ వెళ్ళవు. ఇంకొకటి మా కిచెన్లో అసలు విండోనే ఉండదు ఆ గాలి వెళ్ళడానికి కానీ, whatever the reasons. So అది దానివల్ల ఇన్ఫెక్షన్ అయింది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇండియాలో ఇచ్చినట్టు ఇన్ని ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ అలాంటివి ఏమి ఇవ్వరు. నా డెలివరీ టైంలో కూడా మీరు చూసే ఉంటారు, ఒక single injection, single antibiotic tablet ఏమీ లేకుండా క్యూర్ అయ్యాను నేను. ఇక్కడ మోస్ట్లీ అదే ప్రిఫర్ చేస్తారు, వీళ్ళు ట్యాబ్లెట్స్కి చాలా దూరంగా ఉంటారు. నేను లాస్ట్ టైం లంగ్స్ దానికి ఎమర్జెన్సీలో అడ్మిట్ అయినప్పుడు కూడా ఓన్లీ నాకు ఫ్లూయిడ్సే ఎక్కించారు అంతే. నా బీపీ డౌన్ అయిపోయి బాగా టైర్డ్గా ఉన్నా అని చెప్పాను కదా, సో దాంట్లోనే ఇచ్చారనమాట పారాసిటమాల్ ఒకటి అంతే. ఇంకా ప్రిస్క్రిప్షన్ ఏమి ఇవ్వలేదు. మళ్ళీ అలా రిపీట్ అయినప్పుడు రమ్మని చెప్పారనమాట అంతే. అండ్ ఇక్కడ మనకి రిపోర్ట్స్ అంటే ఏమంటారు, ఎక్స్రేలు, ఎంఆర్ఐలు తీసినవన్నీ పెద్ద ప్రాజెక్ట్ లాగా ఏమి ఇవ్వరు, ఒక సింగిల్ పేపర్ మీద అన్నీ రాసిస్తారనమాట అంతే. అండ్ అది 2 టైమ్స్ జరిగిందని చెప్పాను. దాని తర్వాత ఫ్రీక్వెంట్గా నాకు బీపీ డౌన్ అయిపోవడం బాగా జరుగుతుందనమాట. ఈవెన్ అషీ బర్త్డే రోజున కూడా మేము బయటికి వెళ్ళి వచ్చి కూర్చున్నప్పుడు కళ్ళు తిరిగిపోయి పడిపోయాను అనమాట. సో అంటే తెలియట్లేదు ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియట్లేదు. అండ్ ఎవ్రీడే పిల్లలిద్దరినీ నేను చూసుకోవడం, వాళ్ళిద్దరూ చాలా అల్లరి ఉంటుందండి. ఒకళ్ళు 2.5 ఇయర్స్, ఒకళ్ళు 1 year. It's not at all easy ఒక్కదాన్ని హ్యాండిల్ చేయడం. ఎందుకంటే ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, ఇద్దరికి ఒకలాంటి టాయ్సే ఉండాలి. ఇది సేమ్ నా కిడ్స్ ఏజ్ ఉన్న వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒకళ్ళు పెద్ద 5-6 ఇయర్స్ పెద్ద, చిన్న 1.5-2 ఇయర్స్ బేబీ ఉంటేనే వాళ్ళ ఫైట్ ఇష్యూస్ అనేవి కష్టం. ఎందుకంటే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు ఎవరికి చెప్పినా అర్థమవుతుంది వాళ్ళకి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏం చెప్తున్నాను, ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదు అని. సో ఈ నీరసంతో వాళ్ళిద్దరిని మేనేజ్ చేస్తూ ఈవినింగ్కి నాకు బీపీ బాగా డౌన్ అయిపోయి కళ్ళు తిరిగిపోవడం, నీరసం ఇవన్నీ వస్తున్నాయి అనమాట. ఇంక మళ్ళీ లెమన్ వాటర్లో సాల్ట్, షుగర్ ఇవన్నీ వేసుకొని తాగడం ఇలా జరుగుతుంది. సో ఫుడ్ ఇంటేక్ మేము బాగానే తీసుకుంటామండి. ఇంకొకటి ఎవరైనా మేము డైటింగ్ చేస్తున్నామేమో అలాంటివి అసలు అనుకోద్దు. నేను హర్షితకి ఫీడింగ్ చేస్తున్నా. ఫీడింగ్ చేసే మదర్స్కి చాలా ఆకలి ఉంటుంది. నేను మంచిగా తింటున్నాను, అందుకే నేను వెయిట్ ఏమి రెడ్యూస్ అవ్వలేదు, డైటింగ్స్ కూడా ఏం స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఫుడ్ ప్రాపర్గా తీసుకోకపోతే నేను పిల్లల్ని చూసుకోలేను. అట్ the same time అషీకి milk రాకపోతే అదొక ప్రాబ్లము. అందుకని నేను అలాంటివి ఏం పట్టించుకోవట్లేదు. మేము మంచిగానే తింటాం, ఆకలి బాగానే వేస్తుంది. ఫీడింగ్ మదర్స్కి ఆ విషయం తెలుసు. సో అది. అండ్ ఈవెన్ అషీ బర్త్డే అయ్యాక మేము ఆ వీకెండ్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ కోసం మీరు చూసారు వీడియోస్లో, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ పర్చేస్ చేసాము, మొత్తం డెకార్ అన్నీ ఆర్డర్ చేసేసుకున్నాము, మొత్తం అన్నీ A to Z అన్నీ జరిగిపోయాయి, అందరికీ ఇన్ఫామ్ చేసాము, అన్నీ అయిపోయాయి. ఆ గ్రాసరీస్ కూడా కొన్ని తీసుకొచ్చాం. కానీ ఇంకా నాకు కంటిన్యూస్గా వీక్ అంతా ఎవ్రీడే కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట. సో అండ్ పార్సిల్ ఇప్పటికి ఈ రోజుకి పార్సిల్ చేతికి రాలేదు. ఆల్మోస్ట్ 1 మంత్ అయింది. మా అవుట్ఫిట్స్ కానీ ఏమీ రాలా, పార్సిల్ ఏమైందో తెలియట్లేదు. ట్రాక్ చేస్తూ ఉన్నాము, వాళ్ళని కాంటాక్ట్ అవుతూ ఉన్నాము. సో ఆ 2 రీజన్స్ అనమాట. ఒకటి, నేను బాగా సిక్కున్న ఆ టైంలో నేను ఇంతమందిని హ్యాండిల్ చేయాలి, ఫంక్షన్ అంటే కొంచెం హ్యాపీగా అలా చేసుకుంటాం కదా. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు ఎవరు సజెస్ట్ చేయలేదు, వద్దు ఈ టైంలో బెటర్ క్యాన్సిల్ it అని చెప్పారు. అండ్ పార్సిల్ కూడా రాలేదు కాబట్టి అవుట్ఫిట్స్ ఏమీ లేవు ఎవరికి. సో ఆ రీజన్స్ వల్ల అషీ బర్త్డే క్యాన్సిల్ చేయడం జరిగింది. అండ్ యా, ఇంకొకటి ఈ Health అప్డేట్ అంటే మా మదర్ ఇక్కడికి వస్తా అన్నది నాకు అప్పుడు నీరసంగా ఉంటుందని చెప్పాను కదా. సో డెలివరీ అయినప్పటి నుంచి నాకు పెద్దగా రెస్ట్ లాంటిది ఏం దొరకలేదు. అండ్ మా మమ్మీ కూడా అదే చెప్పారు, పిల్లల గురించి నేను వస్తాను, నేను చూసుకుంటాను అన్నట్టు. సో దానికి ప్రాసెస్ చేసాము. అండ్ వీసా రిజెక్ట్ అయింది అని చెప్పి ఒక వీడియో చేశాను కదా, అప్పుడు నాకు ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కొన్ని సజెషన్స్ ఇచ్చారు. సో అవి నేను అంటే మళ్ళీ వాళ్ళ సజెషన్స్ మేరకు అప్లై చేయడం జరిగింది. వాళ్ళకి మెయిల్ పెట్టి అసలు ఏమైంది, ఎందుకు, ఏంటి అనేది ఇవన్నీ చెప్తే వాళ్ళు చెప్పారనమాట, ఈ ఇయర్ 24 జనవరి నుంచి రూల్స్ అనేవి మారాయి. ఇదివరకు ఇలా ఏదన్నా అయితే పెట్టుకోవడానికి ఉండే ఛాన్స్ ఉండేది, బట్ ఇప్పుడు అలా లేదు, మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేయండి ప్రాసెస్ అంతా. సో ఈసారి మేము వీసా ఇస్తాము అన్నట్టు చెప్పారనమాట. సో చాలా బాధేసింది. అండ్ స్లాట్స్ కూడా ఇమీడియట్గా అవైలబుల్ లేవు.
రీఅప్లై చేయడానికి. అండ్ మేము వాళ్ళకి మెయిల్ చేసి వాళ్ళు మాకు రిప్లై ఇవ్వడానికి చాలా టైం పట్టింది. ఈలోపు స్లాట్స్ దొరకలేదనమాట. ఇంకా ఇలా నాకు Health టైంలో మా హస్బెండ్ హోమ్ ఆఫీస్ ఉండదు, సో పిల్లలు మేనేజ్ చేసుకోవాలి. సో అందుకని we took a decision. So నేను ఇండియా వచ్చేద్దామని అనుకుంటున్నాను పిల్లల్ని తీసుకొని. ఇది చాలా అంటే ఒక 2-3 డేస్లో తీసుకున్న డెసిషన్ అనమాట. ఇంకొక I think ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇంకొక 4 డేస్లోనో 3 డేస్లోనో నా ట్రావెల్ ఉంటుంది. ఇమీడియట్గా తీసుకున్న డెసిషన్. ఇంకా మా పేరెంట్స్ కూడా ఫోర్స్ చేస్తున్నారనమాట, నువ్వు ఒక్కదానివి ఇంకా ఎన్ని రోజులు ఇలా బాగాలేకుండా చూస్తావు, అండ్ ఇక్కడ Health సిస్టమ్ బాగుంటుంది కానీ చాలా టైం పడుతుంది, అపాయింట్మెంట్స్ కావాలన్నా మనం అనుకున్నట్టు జరగవు అనమాట. సో ఇండియా వచ్చే మేము అన్నీ చూపిస్తాము, చెక్ చేపిస్తాము, కొంచెం రెస్ట్ తీసుకుందు కానీ అని ఫోర్స్ చేయడం వల్ల ఇంకా నాకు కూడా రెస్ట్ కావాలని నా బాడీకి నాకే తెలిసిపోతుంది. అంటే అంత ఉండట్లే అనమాట ఎనర్జీ, అంతా పిల్లలతో డ్రైన్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి మాకు నైట్ స్లీప్ ఎప్పుడూ నేను కంప్లైంట్ చేస్తూ ఉంటాను, నైట్ సరిగ్గా స్లీప్ లేదు అని. మేము నలుగురం కలిసే పడుకుంటాము. దక్షిత్కి మధ్య మధ్యలో లేచి ఏడ్చే అలవాటు ఉంటుంది, అది ఆల్మోస్ట్ ఎవ్రీడే ఉంటుంది. అది ఎందుకు అనేది మాకు తెలీదు. డాక్టర్ని అడిగినా it's common, పిల్లలు డే టైంలో జరిగిన గుర్తెచ్చుకుంటారు, నైట్ డ్రీమ్స్లో వస్తాయి, దానివల్ల వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అంటారు, కొంతమంది కాళ్ళ నొప్పులు అంటారు. సో ఇలా రకరకాల రీజన్స్ మేము డాక్టర్ని కనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పింది అదనమాట. So whatever the reason, తను డిస్టర్బ్ అయినప్పుడు పాప లేస్తుంది, ఇద్దరు ఏడుస్తూ ఉంటారు, ఆషి ఫీడ్స్ కోసం లేస్తూ ఉంటుంది. సో ఇలా అండ్ వాళ్ళు పడుకున్నాకే మేము ఇంట్లో పని చేసుకోగలుగుతాం, అన్నీ సర్దుకోవడం what ever అన్నీ. అలా మాకు స్లీప్ డిస్టర్బెన్స్ బాగుంటుంది. అండ్ దానివల్ల అండ్ డే టైంలో నాకు అస్సలు కుదరదు. అషి మార్నింగ్ ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటుంది దక్షిత్ వచ్చేలోపు, మార్నింగ్ నాతో లేచి. సో ఆ హాఫ్ అన్ అవర్లోనే నేను ఇంట్లో అన్నీ సర్దుకొని కుకింగ్ అంతా చేయగలుగుతాను దానికి. సో ఇంకా పడుకొని స్కోపే లేదు అండ్ నాకు అలవాటు కూడా లేదు. ఇంకా దానివల్ల ఈ రీజన్స్ వల్ల okay it's better to go India అని అనిపించింది. అందుకని ఇండియా ట్రావెల్ చేస్తున్నాను. అండ్ జస్ట్ 2 డేస్ బ్యాకే మేము టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. And yes I'm happy, but మా హస్బెండ్ వదిలేసి వెళ్తున్నందుకు సాడ్గా కూడా ఉంది. బట్ తప్పదు, Health కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు అని మా హస్బెండ్ చెప్తూ ఉంటారు. మాకు కూడా అంతే, ఇప్పుడు నేను పిల్లల్ని ఇద్దరిని పెంచాలంటే ఖచ్చితంగా నాకు ఎనర్జీ కావాలి. సో యా అందుకని ఇండియా అయితే వస్తున్నాను. అండ్ ఇంకొక 3-4 డేస్ మోస్ట్లీ ఇండియా రావడానికి అంతే. షార్ట్ పీరియడ్లోనే చేసుకున్నది అనమాట. అండ్ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు కానీ కొంచెం లేట్గా వెళ్తున్నారు అండ్ ఇంకా ఎక్కువ వెయిట్ చేసే ఇది లేదనమాట. And yeah this is the good news, I'm coming to India. 6 months అయింది ఎగ్జాక్ట్గా మేము ఇండియా నుంచి వచ్చి, మళ్ళీ ఇప్పుడు 2 మంత్స్కి వస్తున్నాను. 2 మంత్స్కి ఎగ్జాక్ట్గా మేము మళ్ళీ ఆగస్ట్ ఎండ్కి రిటర్న్ అయిపోతాం అనమాట.
So I'm happy, excited and sad కూడా అన్ని రకాలుగా. అండ్ ఎస్, ఇలా వీడియోస్ చేయడానికి కూడా అసలు నాకు కుదరట్లేదు. పిల్లలతో టైం అస్సలు మేనేజ్ అవ్వట్లేదు. వాళ్ళిద్దరిని సెట్ చేసి ఇల్లంతా పిచ్చి పిచ్చి గందరగోళంగా. అషీకి 11th month అయ్యాక she started అనమాట. 8th మంత్లోనే వాక్ చేయడం వచ్చేసింది కదా. ఇంక మొత్తం కిచెన్లో అన్నీ తీసి ఇసిరేస్తూ ఉంటుంది, అన్నీ లాగేస్తుంది, ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి అలా షిఫ్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని సపరేట్ చేయడం, ఆడించడం, అవన్నీ సర్దుకోవడం, వీటితోనే డే అంతా అయిపోతుంది. సెల్ఫ్ హెల్త్ కేర్ తీసుకోవడానికి టైం ఉండట్లేదు. సో అదనమాట, అందుకే ఇండియా రావడం జరుగుతుంది. అండ్ ఈ అప్డేట్ మీ అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. అండ్ చాలామంది మెసేజెస్లో కూడా ఇండియా వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు కదండి, లేదా మీ పేరెంట్స్ని తీసుకెళ్ళచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ అక్కడ రిప్లై ఇవ్వలేదు. So here I wanted to say I'm coming to India. And ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ. లాస్ట్ టైం అమ్మకి వీసా చేస్తున్నాం అన్నప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు, అంటే వాళ్ళు వాంటెడ్లీ అడిగారు, I know, ఎప్పుడు మీ మదర్ గురించే మాట్లాడతారు, మీ అత్తయ్యని తీసుకెళ్ళచ్చు కదా అని చెప్పి. అండ్ నేను చాలాసార్లు చెప్పానండి, వాళ్ళు కావాలని అడుగుతున్నారు నాకు అని నాకు అర్థమైంది. నేను చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, మా అత్తయ్యకి రావడం ఇష్టం లేదు, రాను అన్న వాళ్ళని ఫోర్స్ చేసి నువ్వు రా రా అని మేము అడగలేం కదా. సో వాళ్ళు ఇష్టపడి వాళ్ళు రావడానికి ఉంటేనే మేము తీసుకెళ్ళగలుగుతాం. మేము చాలాసార్లు అడిగాము, డెలివరీ అప్పుడు అడిగాము, తర్వాత అడిగాము, మొన్న ఇండియా నుంచి వచ్చినప్పుడు కూడా అడిగాము, ఈవెన్ మొన్న మమ్మీకి వీసా చేసే ముందు కూడా అడిగాము, కానీ రానని చెప్పారు. అందుకనే అవ్వట్లేదు. ఇంకా ఉన్న ఒకటే ఆప్షన్ నేను వెళ్ళడం, మా మదర్కి వీసా అవ్వలేదు కాబట్టి అన్ఫార్చునేట్లీ. సో ఎస్, ఈ పాయింట్ మెన్షన్ చేయాలనుకున్నాను, ఎందుకంటే కొంతమంది కావాలని పాయింట్ చేస్తారు కదా, అదనమాట అందుకు. అండ్ యా, ఇప్పుడు నేను ఇండియా వచ్చాక అన్ని టెస్టులు చేయించుకొని అసలు ఏమవుతుంది ఏంటి అన్నది అన్నీ తెలుసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం పిల్లల్ని మా పేరెంట్స్కి అప్పచెప్పి వాళ్ళు హ్యాపీగా ఉంటారు పిల్లల్ని చూసుకోవడంలో, నాకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుందని వెళ్తున్నాను. సో ఈసారి కొంచెం ప్లాన్డ్గానే వస్తున్నాం ఇండియా. అండ్ it's been చాలా <laughs> ఏమంటారు ఎక్స్పెన్సివ్ టికెట్స్ పెట్టుకొని వస్తున్నాను. ఇన్నిసార్లు germany టు ఇండియా వెళ్ళొచ్చాను కానీ ఎప్పుడు ఇంత ప్రైస్ పెట్టి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది సీజన్ అనమాట, జూలైలో అందరూ వెళ్ళడానికి అదంతా చాలా చాలా ఎక్స్పెన్సివ్, ల్యాక్స్లో అయింది. బట్ తప్పదు వెళ్ళడం. అడ్వాన్స్గా బుక్ చేసుకోవడం వేరు, జస్ట్ ఫ్లైట్కి ఒక 5 డేస్ ముందు బుక్ చేసుకోవడం వేరు ట్రావెల్ ముందు. బట్ ఏదైనా తప్పదు. And I'm little happy and sad కూడా మా హస్బెండ్ వదిలేసి వస్తున్నందుకు. But my body needs some rest, అది నాకు బాగా తెలుస్తుంది. అండ్ హోప్ ఎవరైతే మీరు ఇండియా రావచ్చు కదా అని అడిగిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని డెఫినెట్లీ అని అనుకుంటున్నాను. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ మనవల్ని మీట్ అవ్వడానికి. సో అదంతా. అండ్ సూన్ ఇండియా వ్లాగ్స్తో మీ అందరి ముందుకి వస్తాను. సో నా Health కొంచెం సెట్ అయిపోయాక మళ్ళీ మీకు రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను తప్పనిసరిగా. అండ్ ఇదే ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను, సో చెప్పేశాను. And soon, very soon 3-4 డేస్లో ఇండియాలో కలుద్దాం. So thanks for watching, bye bye.